అందుకే భారతంలో జరిగినవే అయితే అర్జునుడు ఇక్కడుండి ఇక్కడి నుంచి స్వర్గానికి వెళ్ళాడే, ఎలా నమ్ముతాం అంటే అప్పటి మానవులు అప్పటి మహిమలు ఇప్పుడు లేవు గనక అవి లేవు అనద్దు. ఇక్కడ ఆలోచనాపరులైన యువత చాలామంది ఉన్నారు కనుక నేను చెప్తున్నాను, ఒకప్పుడు మహిమలు ఇప్పుడు లేవు గనక అవి జరగలేదని మాత్రం అనడానికి వీలు లేదు. ఎందుకంటే ఇప్పుడు మనందరం సెల్ ఫోన్స్తో మాట్లాడుతున్నామా లేదా? ఇక్కడ కూర్చుని అక్కడెక్కడో అమెరికా పడితే ఇక్కడ మాట్లాడతాం ఈ క్షణం, అవునా లేదా? వాడు మొహాన్ని చూడొచ్చు మీరు ఇక్కడ. ఇలాంటిది వస్తుందని ఒక సుమారు 5 ఏళ్ల క్రితం ఎవడైనా ఊహించాడా? లేదు కదా. ఇప్పుడు వచ్చింది. అప్పుడు ఊహించింది ఇప్పుడు వచ్చింది. ఒక చిన్న ఊహ చేయండి, ఈ శాటిలైట్లన్నీ ఏదో ఒక ప్రళయం వచ్చి పేలిపోయి అనుకుందాం. శాటిలైట్ పేలిపోతే పీడా పోయే, ఇంకా మొబైల్స్ పనిచేయు, ఏం పనిచేయు, అంతే కదా. ఏ ఇన్ఫర్మేషన్ లేదు, మొత్తం అయిపోయింది. జరగదా? జరిగే అవకాశం ఉంది కదా, ఎప్పుడైనా ఏవైనా జరగచ్చు ప్రమాదం. మొత్తం అన్నీ పోయాయి, మొత్తం నాగరికత పోయింది. తర్వాత మళ్ళీ కొత్త నాగరికత తయారైంది. అప్పుడు ఇప్పుడు పుస్తకాలు దొరుకుతాయి. ఆ పుస్తకాల్లో ఎవడో రాస్తాడు, ఇక్కడ నుంచి సెల్ ఫోన్తో అమెరికాలో ఎవరితో మాట్లాడుతుంటే వాడు మొహం ఇక్కడ చూశాడని వార్త అక్కడ ఉంటుంది. అప్పుడు ఈ టెక్నాలజీ పోయింది కదా. అప్పుడు ఏమంటాడు వాడు? అయ్యే నేను నమ్మనండి అంటాడు. ఇప్పుడు బ్రతుకున్నవాడు అప్పటి వరకు బ్రతుకుండాలని ఎక్కడుంది జరిగిందని చెప్పడానికి? కాబట్టి ఒక కాలంలో ఉన్న విజ్ఞానం తర్వాత దెబ్బతినవచ్చు, మళ్ళీ అజ్ఞానులు మొదలవ్వచ్చు. కానీ అప్పటి విజ్ఞానం పుస్తకం ఏదో ఒకటి దొరికినంత మాత్రాన మన అజ్ఞానంతో దాన్ని చూడకూడదు. ఎందుకంటే ద్వాపరయుగ జీవులు వేరు, వాళ్ళ ఆయుష్లు వేరు, వాళ్ళ శరీరాలు వేరు, వాళ్ళ తపశ్శక్తులు వేరు, వాళ్ళ శరీర లక్షణాలు వేరు. అందుకే అది దేవతలకి మానవులకి కూడా అనుబంధం కలిగిన రోజులు. ఇప్పుడు దేవతల దారి దేవతలది, మానవుల దారి మానవులది. దేవతలతో అనుబంధం తెలుసుకోలేని మానవులన్న జాతి నేడు తెలుసుకోండి. కనుక అప్పటి కథలు ఇప్పుడు మన దృష్టితో మనం ఆలోచించి అనడానికి వీలు లేదు. కాలగతిలో ఎన్నో మార్పులు వస్తాయి, తెలిసింది కదా. ఏది